Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే మీకు తెలిసిన విషయమే, మీకు ఆల్రెడీ తమ్మేలు చూసే వచ్చేసిర్రు. నాకైతే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందనమాట యూట్యూబ్ నుంచి. ఎంత వచ్చింది ఏంది అదంతా కూడా ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుందాము అని చెప్పి అయితే ఈరోజు ఈ వీడియో అనమాట. ఈ శాలరీ గురించి కూడా నేను ఎన్నో రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే ఈ శాలరీ రాగానే వీడియో చేద్దాము అని చెప్పి. వీడియో ఎందుకు చేద్దాము అనేసి అనుకున్నా అంటే, కొంతమంది నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నా వెనకాల చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు అనమాట. ఏం మాట్లాడారంటే, చెత్త వీడియోస్ ఎందుకు చూస్తుర్రు, చెత్త వీడియోస్ అవి అన్నట్టుగా మాట్లాడారు. ఆ విషయం నాకు తెలుసు. నా ముందు మాట్లాడకున్నా నా వెనకాల మాట్లాడారు. ఆ విషయం అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. వాళ్ళకు నేను చెప్పే సమాధానం ఒక్కటే, ఇదిగో చెత్త వీడియోస్కి శాలరీ వచ్చింది, శాలరీ వచ్చింది చెత్త వీడియోస్కి అట్లా మాట్లాడారు అనమాట. ఆ మాటలకు వీడియోస్ చేయడం ఆపేయాలనేసి అనుకున్నా. కానీ మా ఆయన ఒక్కటే అన్నాడు, ఎవరో ఏదో అన్నారనేసి మనము యూట్యూబ్ ఛానల్ నువ్వు చేయాలనుకుంటున్నావు కదా, చేయడం ఆపేస్తే వాళ్ళ గురించి ఆపేసినట్టుంటది, వద్దు కంటిన్యూ చెయ్యి, ఏం కాదు, ఎవరో ఏదో అన్నారని అసలు పట్టించుకోవద్దు, మనకు బాధలు ఉంటే వాళ్ళు వచ్చి ఒక రూపాయి అయితే ఇయ్యరు కదా అని అయితే చెప్పిండు అనమాట. నాకు ఫుల్ సపోర్ట్ చేసిందంటే మా ఆయన. మా ఆయన వల్లనే ఈరోజు శాలరీ అయితే తీసుకున్నా. మా ఆయన కనుక ఆ రోజు నువ్వు నీకేం అవసరం యూట్యూబ్ చేయడము అనేసి అంటే మాత్రం నేను ఈ రోజు ఈ శాలరీ తీసుకునేదాన్ని కాదు. ఈ శాలరీ తీసుకోవడానికి కారణం కూడా మీరనమాట. మీ సపోర్ట్ వల్లనే ఈ శాలరీ అయితే తీసుకున్నా. మా ఆయన సపోర్ట్ వల్ల ఛానల్ స్టార్ట్ చేసిన, ఇంకా మీ సపోర్ట్ వల్లనైతే ఈ శాలరీ అయితే తీసుకున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎవరో ఏదో కామెంట్లు చేసిర్రు అనేసి నేనైతే ఇంకా వీడియోస్ చేయడం ఆపేసి ఉంటే ఇంకా ఈ రోజు అయితే ఈ శాలరీ అయితే తీసుకోకపోతుంటే, మీ అందరి సపోర్ట్ వల్లనే ఈ శాలరీ అయితే తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా ఒక రీజన్ అయితే ఉందన్నమాట. ఆ రీజన్ ఏందో ఈ రోజు మీతోటి షేర్ చేసుకుంటా. ఒకప్పుడు మేము ఫ్లాట్ తీసుకున్నాం అన్న విషయం అయితే మీకు చెప్పినా కదా, అప్పుడైతే చాలా ఇబ్బంది అయిందనమాట. సిచ్యువేషన్ మరీ ఘోరంగా ఉండే, అంటే అన్ని ఇంట్రెస్ట్లు ఎక్కువ ఉండే అనమాట కట్టుకునేటి. మా ఆయన శాలరీ ఏమో చాలా తక్కువ ఉంటుండే. మేము కొంపల్లో ఉండుంటాం అప్పుడు. అప్పుడు కొంపల్లో ఉన్నప్పుడు శాలరీ చాలా తక్కువ, అంటే పదమూడు వేలే వస్తుండే. అది సరిపోకపోతుండే. ఇంకా మేము ఫ్లాట్ తీసుకున్నప్పుడు బయట ఐదు లక్షలు అయితే అప్పు చేసి ఉంటాం అనమాట. దానికి ఇంట్రెస్ట్ కట్టుకోవడానికి అయితే చాలా ఇబ్బంది అవుతుండే. ఇంకా మా ఆయనకు శాలరీ ఏమో తక్కువ, కట్టుకునేటి ఏమో ఎక్కువ. ఇంకా ఏం చేయాలో అర్థం కాక మా ఆయన డే మొత్తం ఏమో ఇది సీడ్ కంపెనీలో చేస్తుండే, ఇంకా నైట్ టైంలోనేమో ఇంకా నైట్ డ్యూటీ పోతుండే అనమాట. చాలా ఇబ్బంది పడ్డాడు పాపం. కొన్ని రోజులు అయితే నిద్రనే లేకపోతుండే. అట్లా ఇట్లా ఒక మూడు నెలలు అయితే చేసిండు. చాలా బాధ అనిపిస్తుండే మా ఆయనకు. ఇంకా నిద్ర లేకుండా డ్యూటీ చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ తర్వాత ఫ్యూచర్లో మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో ఒకటేసారి గట్టిగా పడుతుంది దెబ్బ, అంటే ఇంకా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకో చాలా ప్రాబ్లం అయిపోతుంది అన్న ఆలోచనతోటి నేను ఏం చేసినా వద్దు అని చెప్పి అయితే నేనైతే ఇంకా మా పాప చిన్నగా ఉండే అనమాట. అప్పుడు నేను ఏం చేయలేని స్థి స్థితిలో ఉన్నానమాట. పాప చిన్నగా ఉండే, చూసుకోవడానికి కూడా ఎవరు లేకపోతుండే. అయితే ఇంకా నేను ఏం చేయాలో అర్థం కాక ఏం చేసిందంటే పాపని తీసుకొని ఇట్లా స్టిచ్చింగ్ అండ్ బ్యూటిషియన్ దాంట్లో చేద్దాము అని చెప్పి అయితే పోయినుంటే అనమాట. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, పాప చిన్నగా ఉంది కదా వద్దు, ఇంకా కస్టమర్స్కి ఇబ్బంది అవుతుంటది అంటే సరే అని చెప్పి ఏం చేసిందంటే ఇంకా పాపనైతే అంగన్వాడీ స్కూల్లోనైతే జాయిన్ చేసిన అనమాట. అంటే జాయిన్ అంటే ఆమెతో మాట్లాడంగానే ఏం కాదు పంపి అని ఒకటేసారి అన్నది. సరే అని చెప్పి అయితే ఇంకా ఆ రోజు ఏం చేసినా పాపనైతే అంగన్వాడీ స్కూల్లోనైతే వదిలేసిన అనమాట.
ఆ రోజైతే మరీ ఘోరము అసలు. ఆ రోజు గుర్తుకొస్తే నాకు ఇప్పటికైనా నీళ్ళాగే అసలు కళ్ళల్లా. వదిలిపెట్టిన వదిలిపెట్టేటప్పుడు కొంచెం ఏడ్చింది. ప్రతి తల్లిదండ్రులకు ఇట్లనే అవుతుందేమో నాకు తెలిసి. కొంచెం ఏడ్చింది. ఆ ఏడుస్తుంది కదా ఏం కాదు, నేను పోయిన తర్వాత ఆమెనే మంచిగా ఉంటుంది అనేసి అనుకున్నాను అనమాట. వదిలిపెట్టేసి ఏడ్చినా సరే వదిలిపెట్టేసి అయితే వెళ్ళిపోయిన ఉంటే ఆయమ్మ ఏం చెప్పిందంటే ఏం కాదు మీరు వెళ్ళిపోయిన తర్వాత ఆమెనే మంచిగా ఉంటుంది పో అంటే సరే అని చెప్పి నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది, ఒక టూ అవర్స్కి ఇంకా నాకు ఉండాలనిపిస్తలేదు. పాపను వదిలిపెట్టి ఉండడము ఒక దగ్గర అంటే ఫస్ట్ టైము, ఎందుకో ఇక నాకు బాధ అనిపించి వెళ్ళిపోయినా అనమాట. పోయేసరికి కూడా టూ అవర్స్కి వెళ్ళిన, టూ అవర్స్ తర్వాత వెళ్తే పోయేటప్పటికి కూడా ఏడ్చి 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 ఆమె ఎట్లయిపోయిందంటే మొత్తము మొత్తం ఇవన్నీ వాటరే, ఇవన్నీ వాటరే. మళ్ళీ అసలు ఆమెకు మాట్లాడడానికి మాట కూడా వస్తలేదు. మొత్తం ఏడ్చి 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 ఎక్కిలు పట్టేసింది అనమాట. అనే అంటుంది కానీ మాట మాట్లాడడానికి వస్తలేదు. ఫస్ట్ టైము ఆ పాపను పట్టుకొని ఆ స్కూల్లోనే ఏడ్చిన. ఆయమ్మనైతే అట్లనే చూసింది నన్ను, ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు, ప్రతి ఒక్కరు పిల్లలు అట్లనే ఏడుస్తారు స్టార్టింగ్లో అని అయితే అన్నది. కానీ అయితే బాధ మరీ చెప్పలేను. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డిగా, వద్దు ఎంత కష్టమైనా సరే మా బిడ్డని నా దగ్గరనే ఉంచుకుంటా, ఎంత హార్డ్ వర్క్ అయినా సరే చేస్తా అని చెప్పి అయితే ఆమెని ఇంకా నా దగ్గరనే ఉంచుకుని అక్క కొంచెం రిక్వెస్ట్ చేసిన, అక్క ఏమనుకోకండి చేసుకుంటా, నేను కస్టమర్ వచ్చినప్పుడు ఇంకా మా పాపని ఏడవకుండా చూసుకుంటా అనేసి అయితే ఆమెతోటి మాట్లాడితే ఆమె కూడా ఆ విషయం చెప్పేసరికి ఆమె కూడా పాపం చాలా ఫీల్ అయింది. వద్దురా నీ దగ్గరనే ఉంచుకో, ఏం పర్లేదు, నేను ఏమనుకోని తీయి, కాకపోతే ఏమి పగలగొట్టకుండా ఉండేటట్టుగా చూసుకో అంటే సరే అక్క అని చెప్పి అయితే ఇంకా పాప నా దగ్గరనే ఉంచుకొని అయితే జాబ్ అయితే కంటిన్యూ చేసిన. కంటిన్యూ చేసిన ఎందుకు అంటే ఇక్కడ మా ఆయనకు చాలా ఇబ్బంది ఉంది సిచ్యువేషను, ఎట్లనో ఒకట్లా చేసుకోవాలి, చేసుకొని కొంచెమన్నా హెల్ప్ అయితే బాగుంటది కదా, ఒక్కడితోటి అయితలేదు అన్నట్టుగా చేసిన అనమాట. ఇంకా అదంతా కూడా అయిపోయింది. ఇక్కడ శాలరీ అయితే సరిపోతలేదు, సరిపోకపోయేసరికి అయితే ఇంకా ఇక్కడికైతే వచ్చేసినాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఛానల్ ఆల్రెడీ స్టార్ట్ చేసిన, చాలా వీడియోస్ కూడా చూసిన, ఇట్లా పేమెంట్ వీడియోలో చాలా వీడియోస్ చూసి ఛానల్ స్టార్ట్ చేసిన. కానీ అప్పుడు నాకు అర్థం కాలేదనమాట, వీడియోస్ ఎట్లా ఎడిటింగ్ చేయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలి, అవన్నీ కూడా ఏం అర్థం కాకపోతుండే. అంత పెద్ద పని లెక్కలు అనిపిస్తుండే అనమాట. ఇప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది, ఎందుకంటే ఎడిటింగ్ వచ్చు, వీడియో అప్లోడింగ్ వచ్చు, అన్నీ వచ్చు కాబట్టి ఇప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది పని. కానీ అప్పుడైతే పెద్ద పనిలాగా అనిపిస్తుండే, ఎడిటింగ్ చేయడము, వీడియో కట్ చేయడము, ఇంకా వాయిస్ ఓవర్ చేయడము, అదంతా కూడా పెద్ద పని అనిపిస్తుండే అనమాట. నాకు అసలు ఎట్లా మాట్లాడాలో కూడా అర్థం కాకపోతుండే వీడియోస్లో. అట్లా ఇంకా వీడియోస్కి వ్యూస్ అనేది సరిగా రాలేవు, సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ రాలేరు అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆ ఛానల్కి ఎక్కువ వరకు మనకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఫోన్లు తీసుకొని అయితే నేనే సబ్స్క్రైబ్ చేసేసిన అనమాట. ఏదో థౌజండ్ పెరగంగానే మనకు పేమెంట్ వస్తుందేమో అన్న ఆలోచన ఉండే అప్పుడు నాకు ఇవన్నీ తెలియదు. మనకు యూజ్ వస్తు యూస్ వస్తేనే మంచిగా పేమెంట్ వస్తుంది, యూస్ వస్తే ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు అన్న ఆలోచన నాకు అప్పుడు లేదు, తెలియదు అనమాట. యూట్యూబ్ గురించి అంత తెలియదు. తెలియక దెబ్బ దెబ్బ అందరి ఫోన్ల నుంచి అయితే నేను సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టేసుకున్నా. ఇక తెలిసిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా కామెంట్ అయితే చేసిర్రు. ఇంకా అట్లా చేయడంతో నేను ఇంకా ఛానల్ని అయితే వదిలేసుకున్నా. ఇంకా నా దగ్గర అప్పుడు ఫోన్ కూడా లేకుండా అనమాట. ఇంకా రిపేర్ కావడంతో నేను ఇంకా మళ్ళీ ఫోన్ చేపి చేపియలేదు, మళ్ళీ ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూ చేయలేదు. ఒక ఫోర్ ఇయర్స్ అయితే వదిలేసిన. వదిలేసినప్పుడు కూడా కొంతమంది ఒక్కొక్కలాగా మాట్లాడారు, చేస్తుంటే ఒకలాగా మాట్లాడారు. ఛానల్ని వదిలేసిన తర్వాత కూడా అయిపోయింది ఇక సీను, ఛానల్ వదిలేసినాము అట్లా ఇట్లా అని కూడా మాట్లాడారు. అవన్నీ నాకు గుర్తుకున్నాయి, ఏ విషయం కూడా మర్చిపోలేదు, అన్నీ గుర్తుకున్నాయి. సరే ఎవరన్నా ఏమన్నా అనుకోండి అనేసి నేను వదిలేసిన అనమాట. ఈయన కూడా ఈయనట్టుగా వదిలేసిన. ఇప్పుడు మళ్ళీ తర్వాత వన్ ఇయర్ తర్వాతనైతే స్టార్ట్ చేసిన, బాబు ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు అయితే స్టార్ట్ చేసిన అనమాట ఛానల్. ఎప్పటి నుంచో ఇంకా అది మైండ్లోకి వెళ్ళి అయితే పోలేదు, కానీ ఏదో ఒక రకంగా మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, మనీ సంపాదించాలి, ఎంతనో కొంత మా ఆయనకు హెల్ప్ చేయాలి అన్న ఆలోచన అయితే ఇంకా నా మైండ్లోకి అయితే పోలేదనమాట. స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులు అయితే వీడియోస్ అయితే సరిగా అప్లోడ్ చేయలేదు. తర్వాత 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 బాగానే వచ్చినాయి వ్యూస్ వ్యూస్ వచ్చినాయి కానీ ఇంకా పేమెంట్ ఎప్పుడు వస్తుందో అన్న ఆలోచన అయితే చాలా ఉండే అనమాట. పేమెంట్ గురించి అయితే చాలా వెయిట్ చేసిన. పేమెంట్ అంటే నాకు ఫ్లాట్ తీసుకోవాలన్న ఆలోచన మాకు ఎట్లా వచ్చిందో చెప్తా, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు నేను అసలు ఎవ్వరికీ చెప్పలేదు, మా ఆయనకు నాకు తప్ప ఈ విషయం అయితే ఎవ్వరికీ తెలియదు, మా ఫ్యామిలీ వాళ్ళకు కూడా తెలియదు అనమాట. ఇటు అత్త వాళ్ళకి ఇటు అమ్మ వాళ్ళకి ఎవ్వరికి కూడా తెలియదు ఈ విషయం అయితే. ఈ రోజు అయితే మీతో షేర్ చేసుకుంటా, ఎందుకంటే ఈ రోజు నాకు ఈ శాలరీ రావడానికి కారణం మీరే కాబట్టి ఈ రోజు కంపల్సరీగా మీతో షేర్ చేసుకోవాలి ఆ విషయము షేర్ చేసుకుంటా. అసలు నేను ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసిన, మేము ఫ్లాట్ ఎందుకు కొన్నాము, ఏ రీజన్ వల్ల కొన్నాము అన్న విషయం అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ సెకండ్ మా ఆయన, ఫస్ట్ నేను, తర్వాత సెకండ్ మా ఆయన, అంటే ఇద్దరికి తప్ప ఇంకొకరికి తెలియదు. ఇప్పుడు మీ అందరికీ కూడా తెలుస్తుంది అనమాట ఆ విషయం అయితే. అసలు ఏమైందంటే నేను ఈ ఫ్లాట్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మా ఆయన వాళ్ళు కొంచెం అంటే అమౌంట్ ఎక్కువ ఇట్లా ఉంటుంది కదా, కొంచెం రిచ్ పూర్ అన్నట్టుగా ఉంటుంది కదా. అయితే మా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకు ఇద్దరు ఆడపిల్లలు అనమాట. అంటే ఇంకా మా అత్తమ్మ మా అత్తమ్మ వాళ్ళ చెల్లె ఇద్దరు ఉంటారు అనమాట. అయితే వాళ్ళేమో కొంచెం రిచ్ అనమాట. అయితే వీళ్ళు కొంచెం అంటే ఇంకా అట్లా మధ్య తరగతి అట్లా అనమాట. ఇంకా ఇటు ఎక్కువ కొనుక్కోలేరు, ఇటు తక్కువ అట్లా కాకుండా మధ్యలో ఊర్రు. సిచ్యువేషన్ ఏం బాగలేదనమాట. అయితే వాళ్ళ ఇంటికి మర్యాద కోసం అంటే ఎప్పుడన్నా పోతే ఇంకా మర్యాద సరిగా చేయకపోతుందంట, వాళ్ళని ఒక లెక్కలు చూస్తుందంట, వీళ్ళని ఒక లెక్కలు చూస్తున్నారంట. అంటే వాళ్ళ దగ్గర మనీ ఎక్కువ ఉన్నాయని వాళ్ళు వస్తే ఏదో అవి ఇవి తెచ్చి వండి పెట్టడము అట్లా ఇట్లా చేస్తుండంట. వీళ్ళు పోతేనేమో ఎక్కువ ఏం హడావిడి ఏం చేయకపోతుందంట. నార్మల్గానే మా మామయ్యని కానీ ఈయనని కానీ కొంచెం డిఫరెంట్గా చూస్తుండంట. నాకు ఆ విషయంలోనైతే అస్సలు నచ్చలేదనమాట. చాలాసార్లు చెప్పిండు మా ఆయన. మా ఆయన చెప్తుంటేనే నాకు ఒక రకంగా కోపం వస్తుండే, బాధ కూడా అనిపిస్తుంది అనమాట. ఎందుకు అట్లా చేస్తుండే, ఏం చేస్తారు, వాళ్ళ రాతలో రాసి పెట్టుంది వాళ్ళకి అట్లుంది, వీళ్ళు ఎందుకు ఇట్లా మనీ విషయంలో ఇట్లా తేడాగా చూడడము అనేసి బాధ అనిపిస్తుంది అనమాట. అయితే అదే ఆలోచన వాళ్ళు వాళ్ళు కొన్నిసార్లు కొన్ని మాట్లాడారంట, వాళ్ళకేమున్నాయి వాళ్ళకి ఏం లేవు, అసలు తినడానికి తిండి కూడా సరిగా ఉండదు అన్నట్టుగా మాట్లాడారంట. ఆ ఆలోచన ఆ మాటనైతే నా మైండ్లోకి వచ్చి పోదు, ఎప్పటికీ అట్లా ఫిక్స్ అయి ఉంటుంది అనమాట. మా ఆయన చెప్పిన మాట, వాళ్ళు ఆ మాట అన్నారంట, ఆ మాట మా ఆయన చెప్పిండనమాట.
అయితే ఆ మాట చెప్పడంతో నాకు ఒకటే మైండ్లో పడ్డది, ఎందుకు మనం కూడా మంచిగా కావచ్చు కదా, కొంచెం ట్రై చేస్తే అవుతాం కదా, ఖచ్చితంగా కొంచెం కష్టపడాలి, కొన్ని ఇబ్బందులు వస్తే తట్టుకోవాలి, కొంచెం కష్టపడదాము అన్న ఆలోచనతోటి మా ఆయనకు చెప్పిన, తీసుకుందాం మనం ఫ్లాటు, తీసుకొని దాన్ని మనం ఏం చేద్దాము అంటే మళ్ళీ రేట్ వచ్చినప్పుడు అమ్మేద్దాము, అమ్మేసి ఒక ప్లేస్లో ఎక్కడనైతే రెంట్లు ఎక్కువ వస్తాయో ఆ ప్లేస్లో మళ్ళీ కొనుక్కొని మళ్ళీ కట్టుకొని, ఆ రెంట్లు ఎక్కువ వచ్చి కొంచెం బాగుంటుంది కదా సిచ్యువేషను, రెంట్లు ఎక్కువ వస్తే బాగుంటుంది, అప్పుడు మనకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, కొంచెం కష్టమవుతుంది, కష్టానికి తగ్గ ఫలితం కూడా తర్వాత ఖచ్చితంగా ఉంటుంది అని అయితే మా ఆయనతో చెప్పి ఇంకా తీసుకుందాం ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఇబ్బందులు అవుతుంది ఏం కాదు అని అయితే మా ఆయనకైతే నచ్చ చెప్పిన. సరే అని చెప్పి ఒప్పుకుండు మా ఆయన కూడా. మా ఆయన ఒప్పుకోగానే వెంటనే మా మామయ్యతో చెప్పినాం అనమాట ఇదే విషయము, ఇట్లా తీసుకుందాం మామయ్య అనేసి నేను అడిగినా మా ఆయన కూడా అడిగిన అనమాట. మా మామయ్య ఏ మాత్రం కూడా వెనకకు కాకుండా సరే తీసుకుందాము ట్రై చేయండి ఏం కాదు మంచిగానే ఉంటుంది అని అయితే చెప్పిండు. సరే అని అయితే ఇంకా మేము కొంచెము నా దగ్గర గోల్డ్ ఎక్కువ ఏం లేకుండే, తక్కువనే ఉండే, ఒక ఐదు ఐదు తులాలు ఆరు తులాలు ఉండే అంతే, అంతకుమించి అయితే ఎక్కువ ఏం పెట్టలేదు మా నాన్న కూడా. ఎందుకంటే మేము ఉండేది నలుగురు అక్క చెల్లెలము, నలుగురికి ఎక్కువ ఎక్కువ పెట్టే ఆ నలుగురు అక్క చెల్లెలము ఇద్దరు తమ్ముళ్ళు అనమాట. మేము ఉండేది మొత్తం ఆరుగురం అనమాట. ఆరుగురికి ఇక ఇంత ఇంత పెట్టాలంటే కాదు కదా అట్లా అని చెప్పి అయితే కొంచెం చూసే పెట్టిండు. ఇంకా మా పెట్టినప్పుడు కూడా మా వాళ్ళు కూడా ఎక్కువ ఏం అది చేయలేరు అనమాట. ఆ ఉన్నదాన్నే కొంచెం మొత్తం అమ్మేసినాం అనమాట. అమ్మేసి మళ్ళీ అప్పు, మళ్ళీ కొంచెం ఇంటి దగ్గర కూడా పాతిళ్ళు ఉండే, పాతిళ్ళు కూడా అమ్మేసి అవన్నీ చేసి అయితే మొత్తానికి ఏడు లక్షలకైతే ఆ ఫ్లాట్ అయితే తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత ఇంకా అది ఒకసారి ధర వచ్చినప్పుడు అమ్మేద్దాము, అమ్మేసి ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మేము ఇల్లు కడుతున్నాం చూసినామా ఆ ప్లేస్లో కొందాం కొందాము అన్న ఆలోచన అయితే రాలేదు. కానీ కొన్ని కొనుక్కొని పక్కకైతే పెడదాము, తర్వాత చూద్దాము, ఇట్లా మళ్ళీ ఎక్కడైనా మంచిగా ఉంటే అప్పుడు తీసుకొని ఇట్లా ఇల్లు కట్టి కిరాయిలకి ఇద్దాము, కిరాయిలు వస్తుంటే కొంచెం బాగుంటుంది, మనం తక్కువ చేసి మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళకి అందరికీ మంచి సమాధానం చెప్పొచ్చు అన్న ఆలోచనతో అయితే మేమైతే ఈ ఫ్లాట్ తీసుకున్నాము. తీసుకొని అయితే ఇక్కడి వరకు వచ్చినాం అనమాట. ఆ ఆ పట్టుదలనే కొంతమంది నెగిటివ్గా మాట్లాడే కామెంట్ ఉంటే చూసిర్రా, ఆ కామెంట్ల వల్ల చాలా మంది అంటే ఇంకా ముందరికి పోతారనమాట. అంటే వాళ్ళు మాట్లాడిన మాటలు కూడా వాళ్ళకు కొంచెం మంచి ఎనర్జీ ఇస్తాయి, లేదు చెయ్యాలి వాళ్ళు ఇట్లా మాట్లాడుతురుగా తక్కువ చేసి, లేదు వాళ్ళు తక్కువ చేసి మాట్లాడిన దానికన్నా మంచిగా అయ్యి చూపియాలి అన్న ఆలోచన అయితే ఉంటది. మా ఆయనకు అలా ఆలోచన రాలేదు, కానీ మా ఆయన చెప్పిన మాటల వల్ల నాకు ఆలోచన వచ్చింది. మిమ్మల్ని తక్కువ చేసి చూసిర్రు కదా, మిమ్మల్ని కూడా మంచిగా చూసే రోజు వస్తుంది చెప్పిన మా ఆయనకి ఇదే మాట. మా ఆయనకు తెలుసు, నాకు తెలుసు, ఇంకొవ్వరికి తెలియదు. ఈ విషయం విషయంలో కూడా నేను ఎవ్వరితోటి షేర్ చేసుకోలేదు. ఎందుకంటే మనము ఏదైనా అనుకున్నది సాధించి చూపించిన తర్వాతనే చెప్పుకోవాలి, ఎందుకు అన్నట్టుగా ఒకరిని ఒకరు మనల్ని మాట్లాడిరని మనం వాళ్ళని రిటర్న్గా మాట్లాడితే బాగుండదు కదా అని చెప్పి అయితే నేను సైలెంట్గానే ఉన్నానమాట. మా ఆయనకు తెలుసు ఈ విషయము. మా ఆయనకు చెప్పిన సరే అని చెప్పి అయితే ఇంకా మా ఆయన కూడా నాకు సపోర్ట్ చేసిండు. ఇప్పుడు ఈ ఈ వరకు వచ్చినామంటే మా ఆయన, మా మామయ్య వాళ్ళు ఈ సపోర్ట్ వల్లనే మేము ఇప్పుడైతే ఇంకా ఇల్లు అయితే కడుతున్నాం అనమాట. ఇల్లు కట్టడానికి కూడా మేము ఇప్పుడు ఇంటి దగ్గర కొంచెం భూమి అయితే అమ్మేసినాము. అమ్మేసి ఇప్పుడు రెండు పర్పస్గానే కడుతున్నాము. మేము ఎన్ని ఫ్లోర్స్ వేస్తున్న విషయం కూడా మీతోటి నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటా. రెండు పర్పస్గా కడుతున్నాము అంతే. ఇంకా మేము ఏదో ఉండడానికి కోసం అని చెప్పి కాదు, మాకు ఊర్లో ఇల్లు ఉంది, మంచిగానే ఉంది, మాకు సరిపోతుంది. మా ఆయన ఒక్కడే కాబట్టి మాకు మస్తు అవుతుంది అనమాట ఇల్లు. మాకు ఓపెన్ ప్లేస్ కూడా ఇంటి ముందర చాలా ఉంటుంది, మాకు మస్తు అవుతుంది. మాకు ఏదో లేక ఇల్లు కడతలేము, మాకు ఉన్నది. మేము ఒక టార్గెట్ పెట్టుకొని నేను ఇప్పుడైతే ఇల్లు అయితే కడుతున్నాం అనమాట. ఎన్నో రోజుల నుంచి కళ. మా ఆయన నాకు ఎప్పుడైతే ఈ విషయాలు అయితే షేర్ చేసుకుండో ఆ రోజు నుంచి నా మైండ్లోనైతే అదే ఉందనమాట. ఖచ్చితంగా మనం కూడా మంచిగా అవుతాము, నువ్వేం బాధపడకు. మా ఆయన బాధ నేను చూడలేకపోయినా అనమాట. ఆయన చెప్తుంటేనే నాకు ఆయన ఒక రకంగా నాకు బాధ అనిపించింది, ఆయన ముఖం చూడలేక. అట్లుండే అనమాట సిచ్యువేషను. వద్దు, మిమ్మల్ని ఎవరైతే తక్కువ చేసి చూసిరో వాళ్ళ ముందర మనం మంచిగా చూపిద్దాము అనేసి అయితే మా ఆయనకైతే నేను నచ్చ చెప్పుకొని అయితే ఇంకా ఈ రోజు అయితే ఇక్కడ వరకు అయితే వచ్చినాము. అదనమాట మ్యాటరు. మొత్తానికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా రీజన్ కూడా మెయిన్ అదే అనమాట. అంటే ఇంకా ఫ్లాట్ తీసుకోవడం వల్ల ఇబ్బంది కావడం వల్ల యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసిన. మా ఆయనకి హెల్ప్ చేయాలి ఎంతో కొంత. మళ్ళీ నాకు ఏమైందంటే పిల్లలు ఉండడంతో ఈ పిల్లల వల్ల కూడా బయట ఎక్కడ వెళ్ళి జాబ్ చేయలేక ఇబ్బంది పడ్డాను అనమాట. ఇప్పుడు పిల్లలు బాబు కనుక స్కూల్కి వెళ్ళిండు అనుకో, ఇంకా నేను షాప్ పెట్టుకొని మళ్ళీ నాకేందంటే మెయిన్ స్టిచ్చింగ్ చేసుకుంటూ కూడా ఈ వీడియోస్ చేసి పెడుతున్నా కదా, అంటే నాకు సపరేట్గా వీడియోస్ అయితే ఏం చేస్తలేను. నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ అంటే స్టిచ్చింగ్ మనీ వస్తాయి నాకు, ఇక్కడ వీడియోస్ చేసినందుకు ఇక ఇప్పుడు శాలరీ కూడా వచ్చేసింది అట్లనమాట. మనం వీడియోస్ కోసమే సపరేట్గా వీడియో తీసి చేయడం కాదు, మనం చేసే పనే అది. బ్లాగ్స్ అయినా, స్టిచ్చింగ్ అయినా, మళ్ళీ కుకింగ్ అయినా, ఏదైనా కూడా మనం చేసే వర్క్నే చూపియాలి. మన కంటెంట్ కనుక నచ్చితే, మన వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారు. ఎవరైనా కొత్తగా ఛానల్ కనుక స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. డైలీ ఒక వీడియో అయినా పెట్టండి. నేనైతే నాకు శాలరీ లేట్ కావడానికి రీజన్ ఒకటి ఏంటంటే నేను వీడియోస్ అయితే లేట్గా పెడుతుంటాను అనమాట. ఎంబడెంబడే పెట్టకపోతుంటే అంటే ఒక వీడియో పెట్టిన తర్వాత ఒక రెండు మూడు రోజులు గ్యాప్ వేయడము, లేదంటే వన్ మంత్ గ్యాప్ వేయడము, అట్లా చేసినా అట్లా చేయొద్దు. డైలీ ఖచ్చితంగా వీడియోస్ పెట్టండి. మీరు ఎట్లాంటి మీ దగ్గర ఖచ్చితంగా మనిషి కంటే ఖచ్చితంగా ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది. ఆ టాలెంట్ని బయట పెట్టుకోండి, మీకు తెలుస్తుంది. మీరు కొంచెం ఆలోచించుకోండి మీ దగ్గర ఏ టాలెంట్ ఉందని, మీకే అర్థమైపోతుంది. తర్వాత మీరు ఛానల్ స్టార్ట్ చేసుకొని చేయండి, పర్లేదు. మొత్తానికైతే ఇప్పుడు మన శాలరీ అయితే ఎంత ఉందో ఎంత వచ్చిందో చెప్తా, షేర్ చేసుకుంటా. ఇప్పుడు డైరెక్ట్గానైతే శాలరీ ఎంత వచ్చిందో చెప్పొద్దంట, ఎందుకంటే చాలా వీడియోస్లలో కూడా చూసినాను అనమాట నేను. మరి ఎందుకు అట్లా చేస్తారో నాకు కూడా తెలియదు. ఇప్పుడు నేను కూడా వేరే దాని మీద ఏదైనా వస్తువు పైన చెప్పి చెప్తా మీకు శాలరీ ఎంత వచ్చింది అనేది. ఇప్పుడు ఈ పర్స్ మీద చెప్తాను అనమాట శాలరీ ఎంత వచ్చింది అనేది, ఈ పర్స్ పైన చెప్తా. అంటే ఈ పర్స్ వచ్చి ఒకటి ఇప్పుడు థౌజండ్ రూపీస్ అనుకోండి, ఈ పర్స్ అనుకోండి జస్ట్ అంతే, నిజంగా థౌజండ్ కాదు, thousand rupees, only thousand rupees. ఇట్లాంటి పర్సులు నేను ఎన్ని కొంటా అంటే ఒక పది కొంటా, ఒక పది పర్సులు అయితే కొంటా. అర్థం చేసుకోండి మీరే. పది పర్సులు కొనుక్కోగా నాకు ఇంకా టూ హండ్రెడ్ మిగులుతాయి. అంటే శాలరీ ఎంత వచ్చిందో మీకే అర్థమైపోయింది కదా, కౌంట్ చేసుకోండి. ఈ పర్స్ వచ్చి థౌజండ్ రూపీస్. ఇట్లాంటి పర్సులు నేను ఈ శాలరీ తోటి అయితే పది పర్సులు కొనుక్కోగా నాకు ఇంకా టూ హండ్రెడ్ మిగులుతాయి అనమాట. పర్సులు పది పర్సులు కొనుక్కో కొనుక్కోగా టూ హండ్రెడ్ మిగులుతుంది. అంత వచ్చింది ఈ శాలరీ అయితే. చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేయండి. ఫస్ట్లో నేను కూడా అనుకుంటుంటే శాలరీ వస్తుందో రాదో, వీడియోస్ పెడితే శాలరీ వస్తుంది అంటారు ఏందో ఏమో అన్న అన్నట్టుగా అనుకుంటుంటే, తర్వాత చాలా మంది వీడియోస్ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది వస్తుంది అని. ఇప్పుడు నా చేతికి వచ్చిన తర్వాత అయితే ఇంకా కాన్ఫిడెంట్ అయితే వచ్చింది. చెప్పే వాళ్ళకు గట్టిగా చెప్తా, ఖచ్చితంగా యూట్యూబ్లో శాలరీ అయితే వస్తుంది. లేట్ చేయకుండా మీరు కూడా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టా స్టార్ట్ చేసేయండి. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. Bye bye.